సో అది ఎండ్ కూడా మళ్ళీ లాతోనే ఎండ్ అవుతూ ఉండేది సో ఆ హీరో ఎవరో కాదు లాహిరి లాహిరిలో మూవీ హీరో ఆదిత్య ఓంగు మనతో ఉన్నారు రీసెంట్ గా తను దహనం మూవీతో ఒక సూపర్ సక్సెస్ అయితే అందుకున్నారు సో ఈ రోజు వారు మనతో ఉన్నారు వారి మాటల్లో తన పర్సనల్ కెరియర్ అట్లాగే ప్రొఫెషనల్ కెరియర్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో హాయ్ సార్ హలో విఆర్ సో హ్యాపీ టు మీట్ యూ అండ్ యూ నో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ షుయర్ ఎలా ఉన్నారు నాకు కూడా చాలా సంతోషం ఉంది థాంక్స్ నాకు పిలిచినందుకు ఇట్స్ ప్లేజర్ సార్ సో చెప్పండి సార్ మీ యొక్క యాక్టింగ్ కెరియర్ అసలు ఏంటి అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది యాక్టింగ్ కెరియర్ సో మీ హ్యాండ్ ఎలా ఉంది హ్యాండ్ అయ్యో సో ఏమైంది యాక్చువల్లీ ఇది ఒక యాక్షన్ సీన్ చేసినప్పుడు ఒక స్టిక్ ఫైట్ ఒక స్టిక్ ఫైట్ చేసినప్పుడు ఇది కొంచెం తగిలింది అంతే ఎంత రియలిస్టిక్ గా చేశారు అంత నేను నాకు అంటే ఫైట్స్ అంటే చాలా ఇష్టం సినిమాలు బయట కాదు సో i do not use duplicate or uh, anything we got the thumbnail <laughs> and my so <laughs> fights inda chaala ishtam so karke. but uh, only uh, so I, I do not use any so duplicates. are you okay now yeah man, absolutely man, absolutely chinna ga ini and so, elagaina so. one or two days lo pothundi so mm. that's the greatness of actor range of cheppali so debba tagilla <laughs> kuda man interview ki raavadam jarigindi so so sweet of him. you know thanks a lot for coming sir thank you before that first of all congratulations for your dahanam movie <laughs> yeah <laughs> it was quite Adi, a different yeah. role uh, yeah, you Amen. did uh, నాకు మంచి క్రిటికల్ అక్లెయిమ్ గానీ రివ్యూస్ గానీ ఇండస్ట్రీ నుంచి అక్లేమ్ గాని ప్రెస్ నుంచి వచ్చిన అది సూపర్ గా ఉంది అది నేను అనుకోలేదు అంత సినిమా కూడా చాలా బాగుంది అంత కొంచెం అవార్డ్ లాంటి సినిమా అంత కమర్షియల్ గా అంత లేదు సినిమాలో కానీ మంచి అవార్డ్స్ ఆల్రెడీ దొరికినాయి ఇంకా నేషనల్ అవార్డ్స్ కూడా మేము పంపిస్తున్నాను సో త్వరగా ఓటీటీలు కూడా వస్తుంది సో డెఫినెట్లీ ఆ సినిమా నాకు చాలా చాలా ప్లస్ అయింది సో మళ్ళీ మీ క్వశ్చన్ కి వస్తే నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ కానీ ఇంజనీరింగ్ ముందు నేను థియేటర్ ఆర్ట్స్ నాటకాలు చేయడం థియేటర్ లో పర్ఫార్మెన్స్ చేయడం చిన్నప్పటి నుంచి నాట్ లైక్ దాట్ అండి కానీ బట్ ఒక ట్వెల్వ్ ఫోర్టీన్ వయసు తర్వాత స్ట్రీట్ థియేటర్ కూడా చాలా చేశాను స్ట్రీట్ థియేటర్ సో ఒక్కసారి ఇంజనీరింగ్ ఫినిష్ అయిన తర్వాత నేను టోటల్ గా సినిమా ఇండస్ట్రీలో దిగాను ముందు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశాను ముంబైలో దాదాపు ఒక ఎయిట్ టు టెన్ ఫిల్మ్స్ లో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశాను ఆ తర్వాత కొన్ని సీరియల్స్ యాక్టర్ గా చేశాను ముంబైలో లీడ్ యాక్టింగ్ స్టార్టింగ్ లో స్మాల్ రోల్స్ కూడా చేసాను తర్వాత లీడ్ రోల్స్ కూడా వచ్చింది చాలా షార్ట్ టైమ్ లోనే అది తర్వాత తెలుగు సినిమా నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది ఫస్ట్ అవును సార్ సో ఆ మూవీ అంటే అసలు అందరికి చాలా ఇష్టం ఇప్పటికీ కూడా ఎప్పటికీ కూడా నేను ఇంటర్వ్యూ చేస్తున్నా అని చెప్పి మళ్ళీ ఒకసారి నిన్న ఆ సినిమా చూసా నేను సో నైస్ ఒక మంచి లవర్ బాయ్ లాగా నేను ఒక ఏదో ఒక హోమ్లీ మన రిలేటివ్స్ లాగా అనిపిస్తూ ఉంటారు సో ఎంతమంది చెప్పారు ఈ మాట మీకు ఈ రోజు వరకు అందరూ అంటే నేను హైదరాబాద్ వచ్చినప్పుడు రాజమండ్రి వెళ్ళినప్పుడు విశాఖపట్నం వెళ్ళినప్పుడు అంటే ఏ తెలుగు రాష్ట్రాలకి వెళ్ళినప్పుడు అందరూ అది ఇదే మాట చెప్తారు యాక్చువల్లీ సో బెంగళూరు లో కూడా చాలా మంది అంటే ఎయిర్పోర్ట్స్ లో కానీ షాపింగ్ మాల్స్ లో కలిసినప్పుడు ఆ సినిమా ఇప్పుడు కూడా గుర్తుంది సో డెఫినెట్లీ ఆ క్రెడిట్ గోస్ టు దట్ క్రెడిట్ వాస్ ఎంటైర్లీ అట్ దట్ టైం మై డైరెక్టర్స్ క్రెడిట్ యా సో ఫస్ట్ మూవీ ఐ మీన్ ఎప్పుడైనా ఫస్ట్ ఇంప్రెషన్ ఇస్ ద బెస్ట్ ఇంప్రెషన్ చెప్ప అన్నట్లుగా ఆ తెలుగులో ఫస్ట్ మూవీ అంత బాగా సక్సెస్ అయ్యింది సో ఆపర్చునిటీ గురించి సో ఆ రోజుల గురించి ఆ టైం లో నేను యాక్చువల్లీ అప్పుడు నేను ఒక వేరే సినిమా ఆడిషన్ కి వెళ్ళాను అది సేమ్ బిల్డింగ్ లో మా డైరెక్టర్ గారు వైవిఎస్ చౌదరి గారు సేమ్ బిల్డింగ్ లో హీరోయిన్స్ కోసం ఒక ఆడిషన్ పెట్టారు సో అనుకోకుండా నేను కలిసాను వైవిఎస్ చౌదరి గారితో సో వైవిఎస్ చౌదరి గారు ఆ టైంలో నా బాడీ లాంగ్వేజ్ చూసి నా స్టైల్ ఫంకి నన్ను కూడా పిలిచారు ఏంటి ఒక్కసారి నువ్వు కూడా వచ్చి ఆడిషన్ ఇవ్వచ్చు సో నేను వెళ్ళాను సో వెళ్ళిన తర్వాత ఎంటీవీ ఛానల్ పెట్టారు ఆ టైంలో చాలా ఫేమస్ ఫేమస్ సో ఎంటీవీ ఛానల్ పెట్టిన తర్వాత మీరు ఏదో మూవ్మెంట్ చేయండి డాన్స్ లాంటివి ఏదో మూవ్మెంట్ చేయండి చేశాను నెక్స్ట్ ఐ లవ్ యూ చెప్పండి అన్నారు సో నేను ఐ లవ్ యూ చెప్పాను సో అది తర్వాత ఇంకొక రకంగా ఇంకొక వేలో సో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టైప్స్ ఆఫ్ ఐ లవ్ యూ చెప్పాను ఆడిషన్ లో సో మాలో ఆ వెరైటీ చూస్తే అప్పుడు ఆయన నాకు సినిమా ఆఫర్ కూడా ఇచ్చారు అవునా సో ట్వంటీ ఫైవ్ వెరైటీస్ అంటే ఇట్స్ డిఫరెంట్ చాలా గా ఉంది కాకపోతే మీ అబ్బాయిలందరికీ కూడా ఉపయోగపడుతుంది చెప్పండి సరే అసలు ఏం జరిగింది ఎగ్జాక్ట్ గా ఆడిషన్ ఐ లవ్ యూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ చెప్పాను వెరైటీ కదా ప్రతిసారి ఒక డిఫరెంట్ వెరైటీ ఒక డిఫరెంట్ త్రీ వెరైటీస్ చెప్పండి ఇప్పుడు మాకు స్టైల్స్ ఏమైనా కానీ ఇప్పుడు చెప్తాను ఓకే ఐ ఐ ఐ లవ్ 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 యు సో ఇట్లా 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 నేను ఒక టైమ్స్ చెప్పాను కొంచెం ఇంప్రెస్ అయ్యి కానీ ఆ టైంలో నేను ఆల్రెడీ ఒక బిజీ ఆర్టిస్ట్ అక్కడ ట్రూ హిందీలో హిందీలో సో స్టార్టింగ్ లో డైరెక్ట్ గా హిందీ నుంచి తెలుగుకి రావడం అసలు ఎట్లా జరిగింది అంటే నాకు ఏం తెలియదు ఎలా అంటే జస్ట్ ఆ టైంలో నాకు తెలుగు ఇండస్ట్రీ గురించి కూడా పెద్దగా నాలెడ్జ్ లేదు వైవిస్ చౌదరి గారు కలిసిన తర్వాత ఆయన ఇది సినిమా ఆఫర్ ఇచ్చిన తర్వాత నాకు కొంచెం తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక ఆఫర్ వచ్చింది కొంచెం సీరియస్ గా తీసుకోవాలి అది ఆ ఆలోచనతోనే నేను వచ్చాను తర్వాత నాకు అక్కడ ఆల్రెడీ సీరియల్స్ లో నేను ఒక స్టేజ్ లో ఉన్నా ఆ టైంలో లో కానీ నాకు అక్కడ హిందీలో ఆ టైంలో లో ఆఫర్స్ హీరోగా ఏం లేవు సినిమా సినిమా ఫిల్మ్ లో హీరోగా ఏమీ ఆఫర్స్ లేవు సో ఓకే మాకు ఒక తెలుగు ఇండస్ట్రీలో మంచి అవకాశం దొరుకుతుంది అది ఆలోచన చేసి నేను ఇక్కడికి వచ్చాను సూపర్ యా సో గురించి లో అయింది అది తర్వాత త్రీ ఇయర్స్ వరకు ఏం జరిగింది ఎలా జరిగింది నాకు తెలియదు ఓన్లీ మాత్రం నేను షూటింగ్ లో ఉన్న వేరే స్టోరీ సెషన్స్ షూటింగ్స్ ఆ తర్వాత ధనలక్ష్మి ఐ లవ్ యూ సినిమా అది కూడా ఒక మార్క్ సినిమా నేను అల్లరి నరేష్ గారు అండ్ ఆ తర్వాత మీ ఇంటికి వస్తే ఇస్తారు ఇట్లాంటివి చాలా సినిమాలు చేసాను సినిమాలు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అన్ని బాగా నడిచింది ఆ తర్వాత కొంచెం కెరియర్ లో డౌన్ ఒక డౌన్ వచ్చింది సో కొన్ని సినిమాలు ఫ్లాప్ కొన్ని కి బిజినెస్ లేక మంచి రిలీజ్ లేక ఒక టూ థౌజండ్ నైన్ టూ థౌసండ్ టెన్ లో నేను ముంబైకి వెళ్ళాను ముంబైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అక్కడ కొంచెం వేరే వర్క్ చేసి ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చెప్పొచ్చు కానీ ప్రొడక్షన్ మేనేజర్ కూడా చెప్పొచ్చు అట్లాంటివి కొంచెం ఏదో వేరే వర్క్ స్టార్ట్ చేసి కొంచెం కరియర్ కి మళ్ళీ ఒక అంటే ఫ్రమ్ హీరో టు గా మరి ఎందుకు ఆ ఆ కదా అది అంటే అంటే ఐ నాట్ డూ ఎనీథింగ్ ఎల్స్ నాకు ఒకటి తెలుసు సినిమా సినిమా ఫీల్డ్ లో ఉన్న అనుభవం ప్రకారంగా నాలెడ్జ్ అంటే ఎవరైనా కావాలని అలా చేశారని చెప్పి అనుకుంటున్నారు అసలు లేవు కానీ ఫ్యామిలీ కూడా అది నడవాలి కదా మనం ఏదో పని చేయాలి సో వన్ ఆర్ టూ ఇయర్స్ నేను అట్లా ట్రావెల్ చేశాను ప్రొడక్షన్ సైడ్ లో ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ గా ప్రొడక్షన్ మేనేజర్ గా హిందీలో కొన్ని పెద్ద సినిమాకి కొన్ని మంచి సీరియల్స్ కి సో క్వైట్ డిఫరెంట్ కాబట్టి ఆ రోల్ ప్లే చేస్తున్నప్పుడు ఏ ప్రొడక్షన్ సంథింగ్ మేనేజర్ గా సో ఒక పెయిన్ అయితే ఉంటుందని చెప్పి నాది ఒక ఫిలాసఫీ ఉంది లైఫ్ లో అంటే వాట్ ఎవర్ వీ గెట్ బెస్ట్ అవుట్ ఆఫ్ ఇట్ ఎక్కువ ఆలోచిస్తే నేను హీరో ఎప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ అయ్యాను ఇది ఇట్లాంటి ఆలోచిస్తే అంటే గో ఇన్ టు లాట్ ఆఫ్ నెగటివ్ ఇట్ థాట్ సో నేను ఒక ఛాలెంజ్ లాంటివి తీసుకున్నా ఓకే ఒక ఛాలెంజ్ లాంటివి తీసుకుని ఇది ఒక పాజిటివ్ కి నేను డైవర్ట్ చేశాను సో మళ్ళీ అక్కడ నుంచి కొంచెం కొన్ని కాంటాక్ట్స్ బిల్డప్ చేసి